ఇంకా బాగి క్యాండిల్ వెలిగించుకొని మరీ వెళ్ళి చూస్తుంది. ఇంకా అరుంధతి ఫోటోని చూసిన వెంటనే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా దానికి ముందే అంతా గుర్తుకొస్తుంది. ఎలా అరుంధతితో ఆ ఇంట్లోకి ప్రవేశించిందో, తను ఎంత సపోర్ట్ చేసిందో, తను ఎంత ఇదిగా తనతో మాట్లాడి ఇవన్నీ కూడా గుర్తుకొచ్చి ఇంకా తెగ షాక్ అయిపోయి, ఇన్ని రోజులు మాట్లాడింది అరుంధతి తన ఆత్మతోన అని చెప్పి ఇంకా ఆలోచిస్తా దానికి బుర్ర తిరిగిపోయి అక్కడే కళ్ళు తిరిగి అలా పడిపోతుంది నేల మీదే. ఇంకా అమర్ అప్పుడే నిద్ర లెగిచి ఏంటి బాగి లేదని చెప్పి వాష్రూమ్ ఇంకా అన్ని రూమ్స్ ఎతికి ఇంకా అరుంధతి ఫోటో ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి ఏంటి రూమ్ ఓపెన్లో ఉందని చెప్పి లోపలికి వెళ్ళి చూసేటప్పటికి బాగి కింద పడిపోయి ఉంటుంది. ఇంకా బాగి బాగి అని తెగ టెన్షన్ పడితే లేపడానికి ఎంత ట్రై చేసినా సరే బాగి లేగదు. ఇంకా బాగిని ఎత్తుకొని తీసుకొచ్చి తన రూమ్లో పడుకోబెడతాడు. ఇంకా అప్పటికే ఇదంతా బయట నుంచి మనోహరి చూస్తూ ఉంటుంది, ఏం జరిగిందా అని చెప్పి. ఇంకా మనోహరికి అయితే అర్థమైపోతుంది, తన అరుంధతి ఫోటో చూసి ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పి మనోహరికి అర్థమైపోతుంది. ఇంక పొద్దున్నే లేచిన వెంటనే బాగి దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందంటే బాగి ఏమీ చెప్పదు. ఇంకా మనోహరి చెప్పు అంటే ఏమీ లేదు అనుకుని అంటుంది. కాఫీ తేనా అంటే కూడా వద్దు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇంకా నేను బయటికి వెళ్ళాలని చెప్పి బాగి మెట్లు దిక్కుని వెంటనే బయటికి వెళ్ళిపోతుంది లాన్లోకి. మనోహరి ఇంక ఇప్పుడు బయటికి వెళ్తే ఇది అరుంధతి చూస్తే ఇంకేం జరుగుతుందో అని చెప్పి తెగ టెన్షన్ పడుతూ వెనకాల వెళ్తూ ఉంటుంది. ఇంకా బాగి ఆగమని ఆగకుండా అలా లాన్లోకి నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఆలోచించుకొని ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు నేను ఇన్ని రోజులు మాట్లాడింది ఆత్మతో, తన మనిషి అనుకున్నాను, తనతో స్పెండ్ చేసిన టైం అంతా కూడా చూస్తే తన మనిషిలాగే అనిపించింది. కానీ తను ఒక ఆత్మ అని తెలిసిన తర్వాత చాలా టెన్షన్గా ఉంది. కానీ ఇది తనతో అమర్ గారితో చెప్పాలంటే ఎలాగా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. చెప్పాలన్నా కూడా ఏం చెప్తాము, తన ఇప్పటివరకు మాట్లాడింది ఆత్మతో అంటే తన నమ్ముతాడో లేదో అని చెప్పి కూడా బాగా తెగ అనేక విధాలుగా తనని తను క్వశ్చన్ చేసుకొని చెప్పాలా వద్దా అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా మనోహరి అక్కడే నుంచి ఇదంతా కూడా చూస్తూ బాగి అమర్కి చెప్పేసి అమర్ నమ్ముతాడు, అసలు ఆత్మతో మాట్లాడుతుంది బాగి అంటే అసలు ఏమీ నమ్మడు అని చెప్పి మనోహరి కూడా తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంక ఇదంతా బాగి కూడా ఏం చెప్పాలో ఏం చెప్పాలో అనుకుని తెగ ఆలోచిస్తూ అక్కడే అలా ఉండిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే మనకి అక్కడ చూపిస్తూ ఉంటారు. ఇంకా అరుంధతి వచ్చి ఇలా చూస్తూ ఉంటుంది, ఎక్కడ బాగి అని చెప్పి. మనోహరి అటువైపు చూసిన వెంటనే ఓహో అక్కడ ఉందా అని చెప్పి బాగి అని పిలిచిన వెంటనే టెన్షన్తో ఒక్కసారిగా బాగి వెనక తిరుగు.